ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జులై నెల ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? వృషభంలో గురుడున్నాడు. నేను అదే చెప్పాను. వృషభాధిపత్యంలో మొన్న వాళ్ళు కామెంట్ పెట్టారు నా దాంట్లో, అయ్యా నేను చాలా కష్టాల్లో ఉన్నాను, చచ్చిపోదాం అనిపిస్తుంది, ఒక అమ్మాయి పెట్టింది. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మీరు రాశి ఫలాలు గోచారాన్ని ఉద్దేశించి మీకు చెప్తున్నాం, అంతేగాని మీ తాలూకా కుండలీ శుద్ధి ఎలా ఉందో మేము చూడాలి కదా. జాతకాన్ని ఒకటంటే వ్యయంలో కుజుడు ఉన్నాడు, వ్యయాధిపతి వ్యయమందు ఉన్నాడు. వ్యయాధిపతి వ్యయమందు తన ఇంట్లో తను ఉన్నప్పుడు మీకు భయం ఎలా? రుణం పేరుకుపోతుంది, రుణం తెచ్చుకోలేకపోతున్నాను, చాలా బాధల్లో ఉన్నాను అన్నటువంటి సమస్యలు చెబుతున్నారు. కానీ అది అవాస్తవం, వాస్తవం కాదు. ఎందుకంటే స్వయంకృతాపరాధంగా చేసినటువంటి పరిణామాలు ఏమైనా ఉంటే వాటి తాలూకా పరిస్థితులు బట్టి మీకు ఏదైనా పనిష్మెంట్ ఉంటుంది. అంతేగాని గోచారం ఇంచుమించు నూటికి డెబ్బై శాతం ఫలిస్తుంది. రాశి ఫలాలు సామాన్యమైనవి కావు. ఏదో చెప్పుకుంటున్నాము, మీకు ఏదో మనశ్శాంతిగా కలిగిస్తాయని చెప్తున్నాం అనేటువంటి విషయాలు కావు. జ్యోతిష్యం పొల్లు కాదు. గోచారం చాలా అక్షర సత్యమైనది. దీన్ని మనం జాగ్రత్తలు పొందడం కోసం గోచారాన్ని మీకు మేము పరిశీలనలో తీసుకొని మరి ప్రతి నెల కూడా మాసవారీ ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రోజువారీ ఫలితాలు పెట్టలేదు, వార ఫలాలు పెట్టలేదు. ఎందుకంటే వారం వారం మారు మారుతుంటుంది ఆ గ్రహం. నెలకొక్కసారి వార మనం మాస ఫలితాలు చెప్పుకోవాలి. వారం వారమే మారవు. రవి నెలకొకసారి మారుతాడు. సూర్యనారాయణమూర్తి మనం మారిన తర్వాత మనం వాటి తాలూకా పరిణామాలు బట్టి మిగతా గ్రహాలు ఎలా ఉన్నాయో, వాటికి దగ్గరగా ఎలా ఉన్నాయి అని చెప్తున్నాం. అంటే వృషభ రాశి వారికి ఈ మాసం అన్ని విధాలుగా బాగానే ఉంది. ధనమందు వృషభానికి ధనమందు రవి సంచారం, శుక్రుడు కలిసి ఉన్నారు. ఆ తర్వాత వృషభ రాశి వారికి మూడో ఇంట బుధుడు, చంద్రుడి ఇంట్లో బుధుడు ఉన్నాడు. పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. ఇక్కడ పంచమ స్థానంలో కేతువా, పదకొండో స్థానంలో ఉన్నటువంటి గ్రహము పదకొండులో మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండులో రాహు, ఐదు పదకొండు. ఈ రాహువు కేతువుల మధ్యన కొన్ని గ్రహ తాలూకా పరిణామం ఉంది.
ఈ పరిణామం వల్ల ఈ వృషభ రాశి వారు కొంత ఆందోళన చెందుతూ ఉంటారు, మనస్తాపాన్ని గురవుతున్నారు. కానీ గురవ్వాల్సిన పని లేదు. నేను అదే చెప్తాను, వెయ్యి మంది కుజుడు ఉన్నాడు, మీరు ఏదో అయిపోతారు అన్నటువంటి భయాన్ని విడిచిపెట్ట గోచారం అనేది తెలుసుకోవడం కోసం మనం ఏ విధంగా మనం పూజ పునస్కారం చేసుకోవాలి, ఏ విధంగా మనం నడుచుకోవాలి, కోపోద్రేకం అవుతున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా కంట్రోల్ చేసుకుంటే మనకు బాగుంటుంది అన్నటువంటి ఆలోచన ప్రక్రియ మీలో కలిగి ఉండాలి. ఈ ఆలోచనలో మీకేముందంటే శాంతం సముద్రం కన్నా గొప్పదంట. ఎంత గొప్పది శాంతం, సముద్రం కంటే గొప్ప. మరి కోపం దురుతు మరణం. ఎందుకంటే ఆ కోప ఉద్రేకం అన్నది ఏంటంటే మనిషిని దహింపజేస్తుంది, నాశనం చేసి పెడుతుంది. అందుకని దీనికి కోపం వస్తుంది. వృషభ రాశి వారికి ఎందుకు కోపం వస్తుందంటే వారు కొన్ని ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను చాలామంది పరిశీలించాను. అయితే అంత భయం పడవలసిన పని లేదు. ఆరోగ్య సమస్యలు ఉన్నా భయం పడవలసిన పని లేదు. ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఔషధ సేవ వల్ల తగ్గిపోతుంది. అయితే అనుకోలేని ప్రమాదములు వాటిల్లో వచ్చును, అదొక సబ్జెక్ట్ ఉంది. అది కూడా అంతా మనం అను అనుకున్నటువంటి పని లేదు. చాలామంది చాలా రకాలుగా చెప్పుకొని వచ్చారు. కానీ ఎందుకు ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పది పదకొండు దశమాధిపతి దశమందు మీకు అందులో కూడా భయపడవలసిన పని లేదు. శని సుక్షేత్రాధిపతి కుజుడు వ్యయాధిపతి వ్యయమందు, శుక్రుడు మీకు ధనమందు. ఇక్కడ మీకు ఎలా ఉందంటే ఏకాదశ లాభస్థానాధిపతి మీ దగ్గర ఉన్నాడు. గురుబలము ఉన్నది, విద్యాబలం ఉన్నది, ఉద్యోగ బలం ఉన్నది, తీర్థయాత్ర ఫలప్రాప్తి, కేతు కూడా ఉన్నాడు కాబట్టి పంచమ స్థానంలో తీర్థయాత్ర ఫలప్రాప్తి, పంచమ స్థానంలో పుత్రుల గురించి కొద్దిగా ఆలోచించేటువంటి విషయాలు, సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి సంతాన విషయంలో కొన్ని ఒడిదుడుకులు, ఇవన్నీ కూడా గోచార రీత్యా ఉన్నాయి. అయితే మీరు మీ జాతక ఫలంలో ఏ విధంగా ఉన్నదని పరిశీలన చేసుకోవాలి. దాన్ని దీన్ని మనం కంపేర్ చేసుకోవాలి. గోచారం బాగోలేదు అనడానికి వీలు లేదు.
స్వక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహాలు మీకు ఎటువంటి హాని కలిగించవు. ఆరోగ్య సమస్యలు అంతంత మాత్రంలో ఉంటాయి కాబట్టి ఔషధ సేవ వల్ల తగ్గిపోతుంది. అనుకోలేని ప్రమాదాల మీదకే వచ్చి పడిపోవు. ఊహించిన పరిణామాలు అనుకుంటారు కానీ మంచిగా జరుగుతుంది. ఊహించిన పరిణామాల వల్ల కొద్ది వ్యాపారంలోను కానీ ఉద్యోగ వ్యవహారాల్లో కానీ కొన్ని కలిసి వస్తున్నాయని సూచనాప్రాయంగా చెప్తున్నాడు. దాని గురించి మీరు భయపడాల్సిన పని లేదు. ఎటువంటి సమస్యలున్నా దానికి ఒక పరిష్కార మార్గం కలుగుతుంది. ఒక సహాయ సహకారాలు దొరుకుతాయి. స్త్రీలకు చాలా బాగుందండి. ఒక స్త్రీమూర్తి చెప్పింది, బాధపడుతుంది. కానీ అలాంటి వాళ్ళు ఒకటి చెప్పాలి, మీ జాతక పరిశీలనని మాకు పంపించండి. మాకు పంపించినట్టుగైతే ఈ గోచారాన్ని వాటిని కంపేర్ చేసి మీకు నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు ఏ విధంగా దైవాన్ని ఆరాధించుకోవాలో, గ్రహశాంతి చేసుకోవాలో మీరు చేసుకోవచ్చు. మీరు దాని ప్రకారంగా మీరు గ్రహశాంతి చేసుకున్నట్టుగైతే అన్ని విధాలుగా మనశ్శాంతి కలుగుతుంది. ముందు మనశ్శాంతి కలగాలి. ఏదో నాలుగు మంత్రాలు చదివేసి ఏదో చెప్పేస్తే మాత్రం అదేదో గొప్పది అనుకోవడం పొరపాటు. కాబట్టి భయపడాల్సిన పని లేదు. మీరు ఒకవేళ అటువంటి పరిస్థితే మీకు ఉన్నట్టుగైతే, సమస్యలు జటిలితమయ్యి మనసు ఆందోళనకరంగా ఉంటే మాత్రము ఆంజనేయ స్వామి వారికి స్థిరవారం పూట, మంగళవారం పూట మీరు పూజించుకున్నట్టుగైతే, అంటే ఆకు పూజ చేసుకున్నట్టుగైతే అన్ని విధాల శుభసూచకంగా ఉంటుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.